అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, ఒక 15 పదాలు. మొదట వాటిని చదువుదాము, ఆ తర్వాత వాటికి ఏం చేయాలో చూద్దాం. కొన్ని పదాలు ఇచ్చారు. ఆ పదాలలోని మొదటి అక్షరానికి మనం దీర్ఘము పెట్టి రాయాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చెప్పండి అని ఉంది, అంటే నేను చెప్తుంటా, మీరు ఒక నోట్బుక్లో దీర్ఘం పెట్టి రాసుకోండి. ఎగ్జాంపుల్కు ఒకటి మాత్రమే రాస్తాను. మొదటిది వాళ్ళే ఇచ్చారు, కలం అంటే పెన్ను. కాకు దీర్ఘం ఇస్తే కాలం అంటే ఇక్కడ ఋతువులైనా తీసుకోవచ్చు, లేదంటే సమయమైనా తీసుకోవచ్చు. 2 కరం. కరం అంటే చెయ్యి, కరణ చరణంబులు అంటాం. కరం అంటే చెయ్యి. మరి కాకు దీర్ఘమిస్తే కారం. మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు పచ్చిమిర్చి కారంగా ఉంటుంది. అలా మనకు వీటిలో కారం అనేది మరొక అర్థం. మూడవది వరం. వరం అంటే ఇప్పుడు ఏదైనా తపస్సు, ఋషులు తపస్సు చేసినప్పుడు మనకు వరం ఇచ్చినారు, వరం పొందినారు అంటాం. అలా వాకు దీర్ఘమిస్తే వారం, వీక్. 4 కడ అంటే చివర అని. మరి కాకు దీర్ఘమిస్తే కాడ, స్టెమ్. 5 రమ అంటే ఒక పేరు, రమాదేవి ఉంటుంది కదా అలా. మరి రాకు దీర్ఘమిస్తే రామ, సీతారామ అంటాం కదా, రామ. 6 జమ. జమ అంటే మనమంతా ఒక చోట కూర్చడం, జమ చేయడం అంటాం. అదే జాకు దీర్ఘమిస్తే జామ, ఒక పండు పేరు తెలుసు కదా, గువా ఫ్రూట్. మరి నవ అంటే న్యూ, కొత్త అని అర్థం. నాకు దీర్ఘమిస్తే నావా, షిప్. నెక్స్ట్ వడ అంటే మనకు పిండి వంటల్లో ఒకటి, ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి కదా వడ. అదే మనకు దీర్ఘమిస్తే వాడ అంటే ఇప్పుడు మురికి వాడలు ఇలా అంటుంటారు కదా, అలా వాడ. పర అంటే చివర. పూర్వ అంటే ముందు, పర అంటే చివర అని. దానికి పాకు దీర్ఘమిస్తే పార, వ్యవసాయ పనిముట్లలో ఒకటి. తపం తాపం. తపం అంటే అది ఆదుర్దాగా మనం ఎదురు చూడడం, తాపం అంటే కోరిక. పదం అంటే ఒక వర్డ్. పాదం అడుగు, ఫీట్ తెలుసు కదా. శతం అంటే 100, శాతం అంటే పర్సెంటేజ్. సరం అంటే కొన్ని వస్తువుల సమూహం, సరం. ఇప్పుడు పూల సరాలు అలా అంటుంటారు. సారం అంటే బలమైన అని. జడ అందరికీ తెలిసింది. మరి జాకు దీర్ఘమిస్తే జాడ, ఆచూకీ. 15 వన. ఇక్కడ వనం అనే తీసుకోవచ్చు, కాకపోతే మనకు వాకు దీర్ఘమిస్తున్నాం కాబట్టి వాన అనే అర్థం కోసం సున్నా ఉపయోగించలేదు. ఇవి మొత్తం మనం ఇవాల్టి నేర్చుకున్న 15 పదాలు. ఆ 15 పదాలకు కేవలం మనము మొదటి అక్షరానికి గుణింతపు గుర్తుల్లో ఒక గుర్తు మాత్రమే ఉపయోగించారు. అన్నింటికీ కూడా పూర్తిగా వేరే అర్థంతో మరొక పదం వచ్చింది. ఆ గుణింతపు గుర్తే దీర్ఘము, అంతే కదా. మనము వాళ్ళు ఇచ్చిన పదంలో ప్రతి అక్షరానికి మొదటి అక్షరానికి మీరు దీర్ఘం ఉపయోగించి ఇలాంటివి నోట్బుక్లో మీరు రాశారంటే మీరు సరికొత్త పదాలు నేర్చుకున్నట్టే. Thanks for watching. Please like, share and subscribe. Bye.